సార్ మీ పేరు?
సత్యనారాయణ.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు 100 రోజులు కంప్లీట్ అయింది సార్. ఈ 100 రోజుల పరిపాలన ఎలా ఉంది సార్?
చాలా బెస్ట్. ఎలా అంటే అటువంటి సీఎం ఆయన అంటే ఒక 5-8 నెలల దాకా ఏమీ ఇవ్వలేదు. ఈయన 3 నెలలైన కూడా ఆయన చేసి చూపించారు కొన్ని కార్యక్రమాలు. నూటికి 100 పాళ్ళు. ఎలా అంటే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. దాని గురించి మొన్న వరద ఫ్లడ్ వచ్చింది. ఆ ఫ్లడ్ కార్యక్రమంలో పడిపో లేకపోతే ఈ పాటికి ఇంక కొన్ని కొన్ని అమలు చేద్దరు. కానీ ఈ టెన్షన్లో ఆయన 10 రోజులు ఫ్లడ్లోనే ఉండటంలో దగ్గరుండి ప్రజలకి చేయటం అంటే ఇంకా ఇది ఇంత అంతా కాదు. ఈ మన సైనికుల్లాగా వీళ్ళని కూడా ఉద్యోగస్తులను కూడా అందరూ సహకరించి సైనికుల్లాగా పోరాడి ఆయన దగ్గర ఉండటం వల్ల వాళ్ళు కూడా సైనికుల్లాగా వచ్చి ఆయనే చేస్తున్నారు, మనం చేయకపోతే ఎలా అనేది ఒక ఆలోచన వచ్చి వాళ్ళు కూడా రాత్రులు పగలు కూడా అక్కడే ఉండి ఒక 24 గంటలకే 18 గంటలు 2 గంటలే పడుకున్నారు, 22 గంటలు కూడా చేశారు. దాని గురించి ఆయన అలా చేసుకుంటూ వాళ్ళు కూడా ప్రజలు కూడా అలాగే చేసి స్పందించి ఆ టైంలో ఈయన స్పందించకపోతే ఎంతమంది దెబ్బతిందో తెలియదు. అది ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ పైన ఉన్నవాళ్ళు పై ఒక లెవెలు కింద లెవెల్ అంతా వెళ్ళిపోయింది, కొట్టుకుపోయింది, మామూలుగా మునిగిపోయింది అన్ని సామాన్లన్నీ కూడా. అయినా సరే పైన ఉన్న వాళ్ళకి అన్ని ఆహార పొట్లాలు ఇచ్చి బాగా ఇది చేసి మీకేం పర్లేదు నేను ఉన్నానని చెప్పి ఈయన పై దాని మీద వెళ్ళి వాళ్ళకి ధైర్యం చెప్పి ఎంతో ఇదిగా చిక్కు చెదరకుండా చేశారు కాబట్టి ఆయన కాబట్టి చేశాడు. అందుకని
chandrababu నాయుడు గారు 74 సంవత్సరాలు ఉన్నటువంటి chandrababu నాయుడు గారు ఈ వయసులో కూడా మోకాళ్ళ లోతు నీళ్ళలోకి వెళ్ళి ఆర్థిక సహాయం అందించి ప్రజలను సురక్షిత ప్రాంతాలు చేరుస్తుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే బురద జల్లి రాజకీయాలు చేస్తూ మొత్తం తప్పు ద్రోవ పట్టించేలా మాటలు మాట్లాడుతున్నాడు. ఇలాంటి వారికి ఏం చెప్పాలనుకున్నాను సార్?
అంటే ప్రజలు అంత పిచ్చోళ్ళు కాదు, అందరికీ తెలుసు. నువ్వేం 5 సంవత్సరాల్లో ఏం చేసావో నువ్వు చేస్తుంటే నీకే ఓటేద్దరు కదా. ఇక్కడ నువ్వు అంతా మైండ్ గేమ్. జనం ఎలా అంటే నువ్వు ప్రజల మనిషివి కాదు, నువ్వు వ్యాపారం చేసావు, రాజకీయంగా వ్యాపారం చేసావు ప్రజలు. ఇప్పుడు జనం అక్కడ నమ్మలేదు కదా, నమ్మారా? అందుకని దాన్ని వాడు ఎన్నో మైండ్ గేమ్ చేయటానికి చేసే పనులు తప్ప రెండోది ఏం లేదు. అయినా సరే వాడు పార్టీ అనేది ఉండదు, అర్థమైందా? ఒకడే మిగులుతాడు, ఎవడో ఒకడు ఉండడు, ప్రతి ఒక్కడు కూడా బయటకు వచ్చి ఈయన ప్రతి చోటకి వెళ్ళి ఇప్పుడు బుడమేరు గురించి దగ్గరుండి ఆయన మళ్ళీ ఆయన పరీక్షించి మొత్తం అన్ని నిమ్మల రామానాయుడిని దగ్గర పెట్టి మొత్తం యుద్ధ ప్రాతికపై వర్క్ చేయించాడు. ఆయన కూడా నిమ్మల రామానాయుడు గారు కూడా చాలా ఇదైనవాడు. కానీ ఆయన బాగా మాకు ఫ్రెండ్షిపే, మా జిల్లాయే కాబట్టి పాలకొల్లు ఆయనతోటి ఇక్కడ చాలా రోజులు ఎలక్షన్లో తిరిగాను. ఆయన కూడా మంచి ఇదిగా చేసి మళ్ళీ ప్రకాశం బ్యారేజీకి ఈ బోట్లు ఇష్టం వచ్చినట్టు రాజకీయం చేసి ఏమైనా సరే ప్రజల్ని తీర ప్రాంతాల్లో జనం కూడా ఇబ్బంది పెట్టడానికి చేసేది తప్ప ప్రతిదీ కూడా రివర్స్.
chandrababu గారు 100 రోజుల పరిపాలన గురించి కొంతమంది పేటీఎం కుక్కలు మాత్రం విపరీతంగా మురుగుతూ ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు ఫస్ట్ 100 రోజుల్లో ప్రజావేదికని కూల్చడంతో స్టార్ట్ చేశారు. అంటే ప్రతిదీ కూల్చడంతోనే మొదలుపెట్టారు. అది chandrababu నాయుడు గారు అలా కాదు, ఉన్నత ఆశయాలను విద్యార్థులకు మంచి భవిష్యత్తుని ఇవ్వడం కోసం, అలాగే ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం డిఎస్సి మీద తొలి సంతకం పెట్టారు. జగన్మోహన్ రెడ్డి అప్పుడు కూడా పెన్షన్లో ఎక్కువ శాతం ఇస్తాను, 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి తుస్సుమనిపించి 250 పెన్షన్ అని చెప్పి మాట్లాడాడు. కానీ chandrababu నాయుడు గారు అలా చేయలే. డిఎస్సితో సంతకం స్టార్ట్ చేసి ఆ మంత్ ఎండింగ్లోనే 3000 రూపాయలు ఇస్తానన్న పెన్షన్ని 4000 రూపాయలు చేసి మొత్తం 3 + 4 7000 రూపాయలు అక్షరాలు అందజేశారు. 4000 రూపాయలు పెన్షన్ అందజేశారు. ఇది chandrababu గారి మాట మీద నిలబడడం అంటే. అంతేకాకుండా చాలామంది ఇష్టానుసారంగా మాట్లాడుతున్న మాట ఏంటంటే సూపర్ 6 పథకాలు పక్కన పెట్టేశాడు chandrababu గారు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి, అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం అంత రూల్స్ అన్నీ మార్చేసుకొని ఆ సూపర్ 6 పథకాలు అవలంబించట్లా, తల్లికి వందనం అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు అని చెప్పి రకరకాల మాటలు మాట్లాడుతున్నారు చాలామంది. మరి బుద్ధి లేని వాళ్ళారా, వాస్తవం తెలుసుకోకుండా మాట్లాడుతున్నందుకు సిగ్గుపడాలి. chandrababu గారు అధికారంలోకి వచ్చిన ఈ 100 రోజుల్లో చేసిన పనులండి మీకు ఒకసారి చెప్తున్నాను. అన్నట్టుగానే డిఎస్సి మీద సంతకం పెట్టారు. అన్న మాట ప్రకారం 3000 రూపాయల పెన్షన్ 4000 రూపాయలు చేశారు. ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు. చూడండి రన్నింగ్లో ఉంది. ఈ వర్షాల కారణంగా కొద్దిగా ఆగిందేమో కానీ ఉచిత ఇసుక పాలసీని అవలంబించి రన్నింగ్లో పెట్టారు. మీ పేటీఎం బ్యాచ్కున్న దగ్గర తెలిసిందేంటి, ఉచిత ఇసుక అని పేరు చెప్పారు, వెనకమాల డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి చాలా హల్చల్ చేశారు. అదంతా సొల్లు మాటలు, అవన్నీ పనికిరాని విషయాలు అని చెప్పి ప్రజలందరూ తెలుసు. పోనీ అదే అయిపోయింది. తర్వాత అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అన్న మాట ప్రకారం అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి పేదవాడి కడుపు నిండా అన్నం తినడం కోసం మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ప్రతి పేదవాడు చక్కగా సంతోషంగా అన్నా క్యాంటీన్లు భోజనం చేస్తున్నాడు 5 రూపాయలకి. ఇదొకటి. అంతేకాకుండా మాట ఇచ్చిన ప్రకారంగా అమరావతి రాజధాని నిర్మాణం, జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు 3 ముక్కల పేకాటలా చేసిన విషయం అందరికీ తెలిసింది. అదే chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే ఒక రాజధాని అమరావతి రాజధాని నిర్మాణాని కోసం 1500 కోట్ల రూపాయల నిధులు కేంద్రం నుండి తీసుకొచ్చి పనులు ప్రారంభించారు. నిన్నగాక మొన్న విజయవాడ వరదలు వచ్చి అల్ల కల్లోలం అయిపోతే 74 సంవత్సరాలు ఉన్నటువంటి chandrababu నాయుడు గారు అలుపెలగని పోరాటం చేసి అనేక మందిని రక్షించి వాళ్ళకి 25,000 ఆర్థిక సహాయం అందించారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏ పని నిర్లక్ష్యం చేయలే, అన్నీ చేసుకుంటూ వస్తాను. నువ్వు chandrababu నాయుడు గారు ప్రతి పని చేసుకుంటూ వస్తాడు. జగన్మోహన్ రెడ్డి చేసిన పనులేంటి తెలుసా? ఖజానా అంతా ఖాళీ చేసి పడదొబ్బి అప్పుల ఊబిలో ఆంధ్ర రాష్ట్రం కూర్చేసి chandrababu అప్పచెప్పాడు. chandrababu గారు అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి, అనుభవం ఉంది కాబట్టి, విజన్ ఉన్న నాయకుడు కాబట్టి, ప్రజల్ని ఎలా మంచి దారిలో పెట్టాలో తెలుసు కాబట్టి, రాష్ట్రాన్ని ఎలా ముందుకు నడిపించాలో తెలుసు కాబట్టి, ప్రతి దాన్ని సమన్వయంగా ఆలోచించి ఏది ప్రజెంట్ ఇప్పుడు ఏది అవసరమో, ఏది ప్రజలకు అందిస్తే మెరుగైన జీవన విధానం కలుగుతుందని చెప్పి ఆలోచించి ప్రతిదీ నిర్ణయం తీసుకుంటూ దశల వారికి ప్రతిదీ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. కేవలం 100 రోజుల్లో అన్న మాట ప్రకారం అన్నీ చేసుకుంటూ వస్తుంటే మీ బురద జల్లే కార్యక్రమాలు మాత్రం చాలా చండాలంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ఇవ్వడం, దాన్ని భజన చేసుకుంటాం, మొగతలు అందరూ పాట పాడిందే పాట పాడడం, 11 సీట్లకు పరిమితమైన సిగ్గురాల. ప్రజలు పూర్తిగా కూటమి ప్రభుత్వం మీద విశ్వాసం ఉంచి నమ్మారు కాబట్టి chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈ రోజున ప్రభుత్వంలో ఎటువంటి తప్పులు జరగకుండా జాగ్రత్తగా అన్ని చర్యలు తీసుకుంటూ ప్రతిదీ ముందుకెళ్తా ఉన్నారు. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు ఎన్ని తప్పులు చేసినా, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ పార్టీ ఆఫీసులు ధ్వంసం చేసావో, కార్యకర్తలను ఇబ్బంది పెట్టావో, ఎంత రాగా రాజు రంపాలను పెట్టావో, కానీ chandrababu గారు ఎవ్వరు దయచేసి కక్షలకు పోవద్దు, మనం ప్రజల చేత గెలిచిన పార్టీ, మనం ప్రజల కోసం ఏర్పడ్డాము, ప్రజల కోసం కష్టపడదాం, ఎంతోమంది కుక్కలు మురిగినట్టు మురుగుతారు, దయచేసి ఎవరు పట్టించుకోవద్దు, మన పని మనం చేసుకుంటూ పోదాం, తర్వాత తర్వాత చూసుకుందామని చెప్పి chandrababu గారు చెప్పబట్టి ప్రతి ఒక్కరు ఓపికబట్టి ప్రతి ఒక్కరు తమ పనులు తాము చేసుకుంటూ పోతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసే ప్రతి అరాచకాలు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏదో సాధించేద్దాం, పొడిచేద్దాం అని చెప్పి నువ్వు ఎంత ప్రయత్నించినా కూటమి ప్రభుత్వం చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే స్ట్రాంగ్ బేస్తో ఉంది. ఏ పని చేస్తున్నా సరే దూసుకుపోతూ ఉంది. దసరాకు వచ్చేపాటికి నువ్వు తెలుసుకోవాల్సిన కొన్ని ఉన్నాయి. ఎందుకంటే దీపం పథకం, ఉచిత బస్సు ప్రయాణం ఇవి కూడా ప్రారంభమైతే అసలు నువ్వు ఏమైపోతావో, అసలు నీకు ఆంధ్ర రాష్ట్రంలో ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ కనుమరుగిపోవడం గ్యారంటీ. తిరుమల విషయంలో కూడా నువ్వు చాలా అవకతవకలు చేసావు, అవి కూడా బయటపడతాయి. రానున్న రోజుల్లో నువ్వు చేసే ప్రతి విషయాన్ని కొండల బద్దలు కొట్టినట్టు ప్రజల ముందుకు తీసుకురావడం, నువ్వు చేసే అవినీతిని అరాచకాలను ప్రజలు తెలియపరచడం, ప్రజలకి కావాల్సిన మెరుగైన జీవన విధానాన్ని అందించడం chandrababu గారి ఏకైక లక్ష్యం. కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఏంటంటే తప్పు చేసిన వాడిని శిక్షించడం, ప్రజల్ని మంచి మార్గంలో నడిపించడం, అవసరమైన ప్రతిదాన్ని ప్రజలకు అందించడమే కూటమి యొక్క ముఖ్య ఉద్దేశం. నువ్వు ఎన్ని డ్రామాలు వేసినా, ఎన్ని చెత్త చేదారాలు చేసినా కూటమిని కదల్చలేవు, అది ఫిక్స్ అయిపో.